S news ప్రేక్షకులకు స్వాగతం. ప్రకాశం జిల్లా చీమకుర్తిలోని ప్రభుత్వ ఎస్సీ బాలుర వసతి గృహమును శనివారం రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఈ తనిఖీ సమయంలో విధుల్లో లేని సిబ్బందిపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేసి వారికి షోకాజ్ నోటీసులు జారీ చేయాలని అధికారులను ఆదేశించారు. వసతి గృహంలోని వంటగదిని, మరుగుదొడ్లు తదితర పరిసరాలను వర్షంలోనే తడుస్తూ ఆయన పరిశీలించారు. మరుగుదొడ్లు అధ్వాన్నంగా ఉన్నాయని మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు మాట్లాడుతూ గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల రాష్ట్రంలోని వసతి గృహాలు, గురుకుల పాఠశాలలకు ఈ దుస్థితి ఏర్పడిందని ఆయన అన్నారు. జగన్ కనీసం వసతి గృహాల అభివృద్ధికి నిధులు ఇచ్చిన పాపాన పోలేదని ఆయన అన్నారు. ఈ తనిఖీలో జిల్లా ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు.
మీరు కూడా తీసుకుంటారు. ఇదో వాటర్ లీకేజ్ చూడండి, చిన్న పని, పది రూపాయలు ట్యాప్ బిగించుకుంటే పోయింది అది. సిగరెట్ తాగేవా? బీడీ తాగేవా? సిగరెట్ తాగేవా? వాసన వచ్చింది దగ్గర నాకు. టీ కాదు, టీ తాగినప్పుడు తాగేవా సిగరెట్? పిల్లలకి వంట చేసేవాడు బీడీ సిగరెట్ తాగలేదు. ఈరోజు సిబ్బంది కూడా ఉండవలసిన సమయంలో రాకపోవడం కూడా జరుగుతూ ఉంది. వీళ్ళందరి మీద తగిన చర్యలు కూడా తీసుకోమని చెప్పి డీడీ సోషల్ వెల్ఫేర్కి నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం, హాస్టల్స్లో అతిసార రావటం, వ్యాధులు రావటం చూస్తూ ఉన్నాం. వీలైనంత వరకు కూడాను ప్రత్యేకమైనటువంటి హెల్త్ కార్డ్ సిస్టమ్ కూడా పిల్లల ఆరోగ్య పరిస్థితి మీద నమోదు చేసుకోవటం, ఆ పిల్లల ఆరోగ్యం కోసం వాళ్ళ పరిరక్షణకి మా ప్రభుత్వం పూర్తిగా బాధ్యత తీసుకోవడం కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు ఉన్నటువంటి ఫలితాలు చూసుకున్నట్టు, ఈ రోజు ఉన్నటువంటి చర్యలు తీసుకుంటే గత ప్రభుత్వంలో చేసినటువంటి పాపాలే ప్రతిఫలిస్తున్నాయి. ట్యాప్స్ కావచ్చు, నేను ఇంకా ఆడపిల్ల వసతి గృహం అది మరీ దారుణంగా ఉందని చెప్పేసి మీడియా మిత్రులు చెప్తా ఉన్నారు. అవి కూడా ఒకసారి విజిట్ చేస్తాను. ఈ హాస్టల్ కూడా నేను ఏదో విధంగా మనం రెనోవేషన్ చేసే విధంగా నేను చర్యలు తీసుకుంటాను. ఇక్కడ ఉన్నటువంటి వనరులు సద్వినియోగపరచుకోవడంలో కూడాను అవి చిన్న చిన్న ట్యాపులు పాడైతే పది రూ ఇరవై రూపాయలు యాభై రూపాయలు వాటిని కూడా ఇక్కడ చేసుకోలేకపోయారు. గత ప్రభుత్వంలో మెయింటెనెన్స్ అనేది చేయలేదు. బాత్రూమ్ డోర్లు పోయినా, ట్యాపులు పోయినా, వాటి వాష్ బేసిన్స్ పోయినా పట్టించుకోలేదు. నిన్న మాజీ ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఈ పాపాలు ఎవరు చేశారని మాట్లాడుతున్నారు. ఈ పాపాల ఫలితం నీ యొక్క అసమర్థత అని కూడా నేను చెప్తా ఉన్నా. ఏనాడు సాంఘిక సంక్షేమ వసతి గృహాలకు మీరు ఖర్చు పెట్టారా ఏమన్నా? అక్కడ శానిటేషన్ మీద మీరు ఏమన్నా దృష్టి సాధించారు?